హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే హరే. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నన్ను గుర్తుపెట్టుకోండి, జన్మ చాలా గొప్పది, అది భారతదేశంలో పుట్టడం ఇంకా గొప్పది. అది కూడా కడప లాంటి సీమలో ఒక ముఖ్యమైన స్థలంలో, ఇక్కడ వాయిస్ ఎక్కడొస్తే అక్కడ తిరగాలి. ఇలాంటి ప్లేసులో పుట్టి ఈ జన్మను సార్థకం చేసుకోకపోతే ఇంకా మనల్ని మనం క్షమించుకోలేం. ఇది పడిపోయిన తర్వాత నిన్నెవడు శివ అని పిలవడు, శవ అని పిలుస్తారు.
శవాలు.
కాబట్టి ఈ శరీరం కదులుతుంది అంటే మనం భగవంతుడి ధన్యవాదాలు చెప్పాలి. మన తిన్నది అరుగుతుందంటే చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి. థ్యాంక్ఫుల్ చేసి వెళ్ళిపోవడం కాదు, థ్యాంక్ఫుల్గా ఉండాలి.
కృతజ్ఞత.
సూర్యుడికి నమస్కారం పెట్టండి, ఆయన ప్రత్యక్ష దైవం. కదలకుండా, అనిల్ ఇక్కడి నుంచో, కదలకుండా ఇక్కడే నుంచో. సూర్యుడికి ప్రత్యక్ష దైవం, నమస్కారం చేయాలి. ఆ నమస్కారం ఇప్పుడు ఈ పిల్ల మంచిదా చెడ్డదా చెప్పండి? మంచి పిల్ల, లేకపోతే ఎందుకు వింటుంది చెప్పండి?
మంచి పాప,
చెడ్డ పిల్ల అయితే బొట్టు పెట్టుకోమనగానే ఎందుకు పెట్టుకున్నది చెప్పండి? చెప్పండి. చెడ్డ పిల్ల అయితే వింటారా? బంగారు తల్లులు కదా వాళ్ళు. మరి ఇలాంటి వాళ్ళకి నువ్వేం చెప్పకపోతే అది గాడిద తయారవుద్దా? తయారవుదా? గాజులు వేసుకొని గాడిద అవుద్ది, బొట్టు పెట్టుకొని గాడిద అవుద్ది,
జుట్టు విరబోసుకుని
జుట్టు విరబోసుకుని గాడిద అవుద్ది. ఎవరి దోషం?
వాళ్ళ తల్లిదండ్రుల దోషం.
ఆ తలంటుకుంటే వేరు, ఆ రోజు ఆరాలి కాబట్టి. ఇంక నువ్వు రోజు నువ్వు జుట్టు వదిలేసి నేను వేయడా నేనే ఏడాను నేనే అంటే ఎలాగా? అవునా? అంటే ఈ పిల్లలు, ఈ బంగారు తల్లులు చెడిపోతే దోషం ఎవరిది?
తల్లిదండ్రులు, అమ్మా నాయన.
కాబట్టి మీరు దేవాలయం అనేది temple is a place for learning, temple is a place for teaching, temple is a place for preaching. Collection కోసం కాదు, భగవంతుడితో కనెక్షన్ కోసం. What I am, నేనెవరు ఎలా తెలుస్తుంది? నువ్వెవరో ఎలా తెలుస్తుంది?
అమ్ము బాబు
సాధన చేయాలి, శోధన చేయాలి, దానికి ఓ వేదన ఉండాలి, భగవంతుడి దగ్గర నివేదన ఉండాలి.
అమ్ము కంటే
నువ్వు అసలు ఎవరికి ఎలా దేవుడి దండం పెట్టాలో తెలీదు, దేవుడికి ఎలా అన్నం పెట్టాలో తెలీదు. ఏ పంతులు, ఎవరి వలన ఇలా తయారైంది?
అమ్ము కంటే
నేర్పకపోవడం వలన.
అమ్ము అమ్ము.
పూజారి గారు అమ్మాయి గాజులు వేసుకోకపోతే పూజారి షార్ట్ వేస్తూ తిరిగితే అంటే డ్యూటీలో ఉన్నప్పుడేమో వీడు దోతి, బయటకు వస్తే కోతే, మూతి బద్ద కొట్టేవాళ్ళు లేక, రాత్రి లిక్కరు పొద్దున్న నిక్కరు, ఇలాంటి వాళ్ళని తిట్టారు త్యాగరాజ స్వామి. అర్థమైందా?
వీడియో కాలా
అందుకని ఖచ్చితంగా ధర్మాన్ని నిలబెట్టవలసిన, కాపాడవలసిన, ప్రచారం చేయవలసిన ఆవశ్యకత, బాధ్యత ఎవరి మీద ఉంది?
స్వామికి చెప్తాడు.
అవునా? అందరి మీద ఉందా?
ప్రతి ఒక్కరి మీద
కాబట్టి మనం ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి, ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
రెస్పాన్సిబుల్
చూడు, ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడా? యాజ్ ఏ పోలీస్ ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడా? ఆయన వచ్చేసి ఇక్కడ షో చూసి వెళ్ళట్లే, సినిమా చూసి వెళ్తా. ఆయనకి చెప్పారు ఓ పని, ఆయన సెల్ఫీ ఆయన తీసుకుంటున్నారు, ఆయన బాధ్యత ఆయన చేస్తున్నాడు. అది ఆ కమిట్మెంట్ ఉండాలా వద్దా?
ఉండాలి.
కమిట్మెంట్ ఉండాలా వద్దా మనకి? ధర్మం పట్ల నిష్ఠ ఉండాలా వద్దా?
ఉండాలి.
మనది కాని దాన్ని మనదనుకుంటూ నెత్తినేసుకుని దేశాన్ని రాష్ట్రాన్ని తగలబెట్టేస్తూ నాశనం చేసేస్తున్నారే. కానీ మనం ఏం చెప్తున్నాం? సర్వే జన, అందరు చెప్పండి, సర్వే జన, సర్వే జన భారత్ మాతాకి.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
కాబట్టి తల్లిలో, చెల్లిలో, అక్కలో, చెట్టులో, పుట్టలో, పక్షిలో, పశువులో, అన్నిటిలో దైవాన్ని చూడమని చెప్పేటువంటి గొప్ప తత్వం కలిగిందే సనాతన ధర్మం. తత్వం అంటే ఇంగ్లీషులో సైన్స్. ఆ సైన్సు, ఆ సెన్సు మనకే ఉంది. కాబట్టి ధర్మం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదే?
మనది.
అర్థమైందా? మనకే పట్టకపోతే ఎవరు పడుతుంది? మీ అమ్మకి బాగోపోతే ఎవరు చూడాలి? నువ్వే చూడాలి. అర్థమైందా? కాబట్టి ఎవడైనా మతం మారినోడు, గతం మరిచినవాడు నోటికొచ్చినట్టు వాగితే వాడికి చెప్పాలి, మీ అమ్మ చాలా మంచిదని చెప్తే చాలు వాడికి. మీ అమ్మని ఎవరు విదేశస్తులు ఏం చేయలేదు, ఇక్కడ వాళ్ళకే పుట్టావు, నీకు ఇంటి పేరు ఉంది, నువ్వు పెట్టుకున్న పేరు, నువ్వు అనుకుంటున్న పేరు నీకు సంబంధం లేనిది. Don't forget your roots, don't become country brutes. ఇది చెప్పాలి మనం. భారత్ మాతకి హరే కృష్ణ.
జై.
చలో.